ఇచ్చినందుకే మేడం, ఇచ్చినందుకే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక ప్రోగ్రామ్
చేర్చాలి.
మార్చాలి, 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 మార్చాలి. ముదిరాజుల ఐక్యత. జటమ శ్రీనివాసులు, తాడూరు మత్స్యకార మండలాధ్యక్షుని గారు అభయాసంలో పేర్కొన్న హామీ జీవో 15 ప్రకారంగా 19/2/2009 ముద్దురాజు ముత్తరాజు తెలుగులో BC-D నుంచి BC-Aకు పునరుద్ధరణ చేసి తక్షణమే దానిని ఏలో మార్చడం జరగాలి. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా SLC 11/10/2022 ఈ సమస్యను రాష్ట్ర బీసీ కమిషన్కు తగిన ఆదేశాలు జారీ చేసి పై హామీని అమలు చేయవలసిందిగా కోరుతున్నాం. ముదిరాజుల అభివృద్ధి కోసం హామీని అమలు ముదిరాజుల అభివృద్ధి కోసం మీరు ముదిరాజు కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ను ఏర్పాటు చేస్తూ ప్రకటించినందుకు ధన్యవాదములు. దానికి మా సంఖ్యాపరంగా కూడా ఆలోచించి ప్రతి సంవత్సరానికి 1000 కోట్ల నిధులు కేటాయించిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 50 సంవత్సరాలు నిండిన వెంటనే ఆసరా పింఛన్ సౌకర్యం కల్పించాలి. విద్యలో ఎంతో వెనుకబడి ఉన్న కారణంగా మత్స్యకారుల కోసం ప్రభుత్వం వెంటనే గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయాలని మా యొక్క మనవి. రాజకీయ రంగంలో ముదిరాజుల ప్రాతినిధ్యం పెంచడానికి మంత్రివర్గంలో మాకు చోటు కల్పించాలని మనం చేస్తున్నాం. అలాగే ఉచిత చేప పిల్లల పంపిణీ 100% మత్స్యకారులకే చేరే విధంగా పంపిణీ చేపట్టాలని, దానికి లేదా దానికి సమానమైన నగదును సొసైటీలకు అందజేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జై జై ముదిరాజ్.
ముదిరాజ్. జై ముదిరాజ్.